మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత గొప్ప శాస్త్రవేత్త గెలీలియో గెలీలీ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. గెలీలియో గెలీలీ పదిహేను వందల అరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను న విన్సెంజో గెలీలీ గిలియా అమమానాటి దంపతులకు ఇటలీలోని పిసా నగరం టుస్కనీలో జన్మించిండు. గెలీలియో తండ్రి విన్సెంజో గెలీలీ ఒక సంగీతకారుడు, సంగీత శాస్త్రవేత్త, ల్యూట్ అనే సంగీత వాయిద్యం నిపుణుడు. సంగీతాన్ని గణితంతో అనుసంధానించే పరిశోధనలు చేసేవాడు. తల్లి గిలియా అమమానాటి సంప్రదాయ కుటుంబానికి చెందిన గృహిణి. గెలీలియో కుటుంబంలో మొత్తం ఆరు మంది పిల్లలు ఉండేవారు. అందరిలో గెలీలియో పెద్దవాడు. గెలీలియో బాల్యంలో కుటుంబం ఫ్లోరెన్స్ నగరానికి తరలిపోయిండ్రు. అదే నగరంలో వల్లంబ్రోసా మఠ పాఠశాలలో చదువుకున్నాడు. మొదట గెలీలియో గెలీలీ కుటుంబం మఠవాసి మంక్ గా తయారు చేయాలనుకుంది. కానీ శాస్త్రాలపై ఆసక్తి వల్ల ఆ మార్గాన్ని వదిలేశాడు. గెలీలియో గెలీలీ ఉన్నత విద్య కోసం పదిహేను వందల ఎనభై ఒకటిలో పిసా విశ్వవిద్యాలయం చేరిండు. తండ్రి కోరిక మేరకు మొదట వైద్యం చదవడం ప్రారంభించిండు. కాని గణితశాస్త్రం పట్ల పెరిగిన ఆసక్తి కారణంగా వైద్యాన్ని మధ్యలో వదిలి గణితశాస్త్రం, తర్కం, తత్వం వైపు మళ్ళిండు. గెలీలియో గణితశాస్త్ర ఉపాధ్యాయుడు ఓస్టిలియో రిచ్చీ ప్రేరణతో తన శాస్త్రీయ యాత్ర మొదలుపెట్టిండు. గణితశాస్త్రం, భౌతిక శాస్త్రం, ఖగోళ శాస్త్రం వంటి రంగాల్లో స్వతంత్రంగా చదివిండు. Galileo Galilei, Euclid, Aristotle, Archimedes వంటి శాస్త్రవేత్తల రచనలు శ్రద్ధగా అధ్యయనం చేసిండు. హాలాండ్లో టెలిస్కోపు ఆవిష్కరణ గురించి తెలుసుకున్న తరువాత పదహారు వందల తొమ్మిదిలో గెలీలియో గెలీలీ తాను స్వయంగా టెలిస్కోపు తయారు చేసి దాని ఆధారంగా ఖగోళ పరిశీలనలు ప్రారంభించిండు. టెలిస్కోపు ద్వారా ఇరవై రెట్ల పరిమాణం వరకు జూమ్ చేయగలిగిండు. అది అప్పటికీ ఒక అద్భుతం. టెలిస్కోపు సహాయంతో గెలీలియో చేసిన అనేక ఖగోళ పరిశీలనల్లో కొన్ని చంద్రునిపై పర్వతాలు మరియు లోయలు కనిపెట్టిండు. మిల్కీ వే అనేక నక్షత్రాలతో కూడిన సముదాయాన్ని నిరూపించిండు. సూర్య మచ్చలు సూర్యుడికి అపూర్ణత ఉందని గెలీలియో గెలీలీ కనిపెట్టిండు. ఉ వినస్కు దశలు ఉన్నాయని గుర్తించిండు. ఇది కోపర్నికన్ సూర్యకేంద్రీయ సిద్ధాంతానికి బలమిచ్చింది. గెలీలియో గెలీలీ జూపిటర్కు నాలుగు ఉపగ్రహాలు కనిపెట్టిండు. ఇవి గెలీలియన్ మూన్స్ గా ప్రసిద్ధి చెందినై. గతిమీద ప్రయోగాలు శూన్యంలో బరువు ప్రభావం ఉండదని నిరూపించిండు. గెలీలియో గెలీలీ గెలీలియో కనిపెట్టిన పెండులం సమయ నియమం గడియారాల అభివృద్ధికి బలమైన ఆధారం అయ్యింది. ఐనర్సియా భావన న్యూటన్ మొదటి నియమానికి పునాది. శాస్త్రీయ పద్ధతి, పరిశీలన, గణిత విశ్లేషణ ప్రయోగం అనే విధానాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చిండు గెలీలియో గెలీలీ. గెలీలియో గెలీలీ ప్రముఖ శాస్త్రీయ గ్రంథాలు రచించిండు.
అందులో కొన్ని పదహారు వందల పదిలో సిడేరియస్ నున్కియస్, పదహారు వందల ముప్పై రెండులో Dialogue concerning the two chief world systems, పదహారు వందల ముప్పై ఎనిమిదిలో టూ న్యూ సైన్సెస్ వంటి పుస్తకాలు రచించిండు. గెలీలియో గెలిలీ మరీనా గాంబా దంపతులకు వర్జీనియా గెలిలీ, లివియా గెలిలీ ఇద్దరు కుమార్తెలు, వించెంజో గెలిలీ అనే ఒక్క కుమారుడు ఉన్నారు. పదహారు వందల ముప్పై మూడులో చర్చ్ గెలీలియోకు హెలియోసెంట్రిక్ సిద్ధాంతం, సూర్యకేంద్రీయ సిద్ధాంతం మత వ్యతిరేకంగా ఉందంటూ విచారణ జరిపింది. గెలీలియో గెలిలిని గృహ నిర్బంధంలో ఉంచిండ్రు. జీవితాంతం తన ఇంటికే పరిమితమయ్యిండు. చివరి సంవత్సరాలలో గెలీలియో గెలిలీ పూర్తిగా అంధుడయ్యాడు. అందుకు కారణం అతని ఖగోళ పరిశీలనలు కారణంగా నలుపు గడ్డలు పెరగడం. అయినప్పటికీ అంధత్వంలోనూ కొన్ని రచనలు కొనసాగించిండు, తన శిష్యులకు దారి చూపించిండు. పదహారు వందల నలభై రెండులో జనవరి ఎనిమిదిన ఆర్కెట్రి, ఫ్లోరెన్స్ సమీపం గెలీలియో గెలిలీ డెబ్బై ఏడు సంవత్సర ప్రాయంలో ఆరోగ్య సమస్యలు, అధిక వృద్ధాప్య సమస్యలతో మరణించిండు. తొలుత అతని శవాన్ని ఫ్లోరెన్స్లోని శాంటా క్రోచే బసిలికాలో ఖననం చేయలేదు, ఎందుకంటే చర్చ్ ఇంకా గెలీలియో గెలిలీపై వ్యతిరేకంగానే ఉండేది. కొన్ని సంవత్సరాల తరువాత పదిహేడు వందల ముప్పై ఏడులో చర్చ్ మన్నించింది మరియు గెలీలియో గెలిలీ శవాన్ని సంతోషంగా బసిలికా ఆఫ్ శాంటా క్రోచే ఫ్లోరెన్స్లోకి మార్చిండ్రు. ఆ చోటే గెలీలియో గెలిలీ ఒక ఘనమైన సమాధి నిర్మించిండ్రు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వటికన్ చర్చ్ గెలీలియో విషయంలో తాము తప్పు చేశామని అధికారికంగా ఒప్పుకుంది. గెలీలియో గెలిలీను శాస్త్ర విజ్ఞానానికి మార్గదర్శకుడు, సత్యాన్వేషణకు సింహపురుషుడుగా ప్రపంచం గుర్తించింది. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, ఖగోళ శాస్త్రంలో ఎన్నో గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసి ప్రపంచానికి ఎన్నో ముఖ్యమైన శాస్త్రీయ రచనలు అందించిండు గెలీలియో గెలిలీ. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.